Welcome back to my sweet kids channel. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే బచ్చలాకు చట్నీ. ఇది మా అత్తయ్య చేసిన చట్నీ. చాలా బాగా చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది మా ఇంట్లో పెరిగిన మొక్క అండి. వీటిని చూడడం కూడా అవసరం లేదు, డైరెక్ట్ కోసి కడిగి ఫ్రెష్గా నూనెలో ఎంపుకోవడమేనండి. ఇంట్లో పెరిగిన చెట్టు కాబట్టి ఎటువంటి కెమికల్ మందులు లేని పంట కదండి. వీటికి కావాల్సినవి ఏమీ లేవండి. టేస్ట్కి తగ్గట్టు కారం, ఎండుమిర్చి అండ్ ఎండు కొబ్బరి, పల్లీలు తీసుకొని ఆయిల్లో వేయించుకున్నాము. తర్వాత అవి తీసి మళ్ళీ అదే ఆయిల్లో బచ్చలాకు వేసి వేయించుకోవాలి. ఇలా కలర్కి వచ్చినాక తీసి పక్క పెట్టుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో రాళ్ళ ఉప్పు, జీలకర్ర వేసుకొని ఒక గడ్డ వెల్లుల్లి తీసి పెట్టుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బచ్చలాకు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇది మళ్ళీ పోపు చేసుకోవాలి. వెల్లుల్లి ఉన్న పోపు దినుసులు, కొంచెం మెంతి పొడి వేసుకొని పోపు చేసుకోవాలండి. అంతే friends, please subscribe. Thank you for watching.